ఓం నారాయణ ఆది నారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. శ్రీ అవధూతాయ నమః. అధ్యాయము మూడు. అవధూత చర్య. మహాత్ములందరిలోనూ అవధూతలు అగ్రశ్రేణికి చెందినవారు. నాశము లేకుండుట అంటే అక్షరత్వము, మహోన్నత స్థితి అంటే వరేణ్యత్వము, లేశమైన పాపము లేకుండుట అంటే దూత కల్మషత్వము, బ్రహ్మజ్ఞానము కలిగి ఉండుట. ఇవి అవధూత లక్షణాలని శాస్త్రం చెబుతుంది. వీరు పసిపిల్లలు, పిచ్చివారు లేక పిశాచగ్రస్తుల వలె కనిపిస్తారని ఆదిశంకరులు చెప్పారు. వీరికి తామే దేహమన్న భ్రాంతి ఉండదు. సర్వజీవులలోనూ ఉన్న ఆత్మే తామై ఉంటారు. ఈ అవధూత సాంప్రదాయానికి మూలపురుషుడు శ్రీ దత్తాత్రేయుడు. అవధూతలందరిలోని ఆత్మజ్ఞానమే ఆయన. స్నానఘట్టాలెన్ని ఉన్నా గంగానది ఒక్కటే. ప్రపంచంలో ఎందరు తల్లులున్నా వారిలోని మాతృత్వం ఒక్కటే. అలానే శ్రీ దత్తస్వామి అవధూతలందరి రూపాలలోనూ ఉంటారు. అట్టివారిలో శ్రీ వెంకయ్యస్వామి ఒకరు. సద్గురు కృప వలన వెంకయ్యలో వచ్చిన పరివర్తన క్రమంగా ప్రజలు గుర్తించసాగారు. ఈ విశాల ప్రపంచమే తమ ఇల్లుగా గల ఆయన ఫలానా చోట ఉన్నారని తెలిసి తల్లిగారు ఆయన కోసం తినుబండారాలు తీసుకుపోయేది. ఆయన వాటిని తమతో కూడా ఉన్న వారందరికీ సమానంగా పంచమని చెప్పి చివరకు తాము కూడా తీసుకునేవారు. అందులో కొంచెం తుంచి చీమలకు వేసి తర్వాత చాలా స్వల్పంగా మాత్రమే ఆయన తినేవారు. ఆయన ఒకరోజు తమ చెల్లెలి ఇంట్లో భోజనం చేశాక కొద్దిసేపట్లో మళ్ళీ వెళ్ళి అన్నం పెట్టమన్నారు. అన్నం లేదంటే రెండు సేర్లు రాగులు పెట్టించుకుపోయి చీమలకు పోశారు. వాటి ఆకలి కూడా తీరితేనే వారి ఆకలి తీరినట్లు. షిరిడి సాయిబాబాకు వలె ఈ ఇంటి వారి శ్రమ కూడా ఆయనెన్నడూ ఉచితంగా తీసుకునేవారు కారు. సాయంకాలం దాకా చేలలోనూ అడవిలోనూ తిరిగి వచ్చేటప్పుడు రెండు సేర్లు గుత్తివేరు మూట కట్టుకొచ్చి తమ చెల్లెలికిచ్చేవారు. ఆయన అలా ఉన్మత్తావస్థలో తిరుగుతున్నప్పుడు ఒకచోట దొంగతనం జరిగింది. దొంగల కోసం వెతుకుతున్న పోలీసులు స్వామిని అనుమానించి రెండు రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచారు. వెంటనే ఆయన రాజపద్మాపురంలో తన చెల్లెలి దగ్గరికి వెళ్ళి చెప్పుకుని ఎంతగానో ఏడ్చారట. ఆమె, నిన్ను బంధించిన వారిని తీసుకొచ్చి కొడతాన్లే అని ఓదార్చాక ఊరుకున్నారు. ఇటువంటి బాల్య చేష్టలతో పాటు వారిలో ఎంతో నిర్దుష్టమైన ఆధ్యాత్మ దృష్టి కూడా తొంగి చూసేది. వారి తల్లి చనిపోయిందని చెబితే, అమ్మ ఉండ్లా చావలేదు అన్నారు. అన్నగారు చనిపోయినప్పుడు కూడా శోకించే బదులు చచ్చిపోలేదు, ఉన్నాడు, వస్తాడులే అన్నారు. మరణించేవి శరీరాలే, జీవుడు తిరిగి తిరిగి పుడుతూనే ఉంటాడు.
స్వామి చర్యలు ఎవరికీ అర్థమయ్యేవి కావు. బద్వేలు వద్ద పెన్నా నదికి స్వయంగా ఇసుక మోసి ఐదడుగుల ఎత్తున కట్ట వేసేవారు. అలా నిలిచిన నీటిని చిన్న కాలువల ద్వారా నదీ ప్రవాహానికి ఎదురుగా కొంత దూరం పారించి తిరిగి ప్రవాహంలో కలిపేవారు. అది నదిలో కలిసే చోట నీటిపై కంపతుక్కు వేసి దానికి నిప్పు పెట్టేవారు. అప్పుడు మనుషులెవరిని దగ్గరకు రానిచ్చేవారు కాదు. ఆ నీటిని ముంతతో తీసుకుని పోయి మంటకు రెండు వైపులా తిరగబోస్తుండేవారు. ఎందుకు స్వామి ఇదంతా అంటే, పెద్దమ్మవారు ధూమాలు అంటే కలరా వంటి జబ్బులు, పాపం తగ్గేందుకయ్యా అనేవారు. సాయిని కూడా దునిని వెలిగించడం ఎందుకు అని అడిగితే, మీ పాపాలు దహించడానికి అన్నారు. అలానే కోటితీర్థం దగ్గర పెన్నా నదిలో చాలా పెద్ద దూలం కొట్టుకొచ్చింది. దానిని మోసుకుపోలేక ఎందరో తిరిగిపోయారు. కానీ స్వామి ఒక్కరే దానిని తెచ్చి తమ అగ్నిగుండంలో వేశారు. బంగారం లాంటి దూలాన్ని ఆయన పాడు చేశారని కోపించి ఒకడు ఆయన చెంప మీద కొట్టాడు. అతడు తిరిగి ఇల్లు చేరేసరికి అతని ఇల్లు తగలబడిపోతోంది. ప్రక్క ఇండ్ల వారు మొరపెట్టుకుంటే స్వామి, పాపమున్నంత వరకు కాలిపోతుంది, మిగిలినది నిలుస్తుంది అన్నారు. నిజానికి ఆ కొట్టినవాడి ఇల్లు ఒక్కటే తగలబడింది. మరొక రోజు ముదిగేడులో ఒకరింటికి వెళ్ళి ఆ ఇల్లాల్ని పిలిచి, నేనమ్మా పిచ్చోణ్ణి, అంత ముద్ద పెడతామని వచ్చాను అన్నారు. అన్నం పెట్టిన తర్వాత నాలిక్కాడకేమైనా అంత వెయ్యమ్మా అన్నారు. ఆమె విసుక్కుంటూనే అంత పచ్చడి వేసింది. ఆయన అంత ధార వేయమ్మా అన్నారు. ఆమె కోపగించుకుని నెయ్యి లేదన్నది. ఆయన వినిపించుకోకుండానే ఉట్టిపైన దుత్తలో ఉంది వెయ్యమ్మా అన్నారు. కానీ ఆమె కసిరిగొట్టింది. వెంటనే ఉట్టి తెగి క్రిందపడి నెయ్యంతా నేలపాలైంది. ఆ రోజుల్లో చెల్లా సుబ్బమ్మ ఒకసారి కచేరీ దేవరాయపల్లెలో శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ శంకుస్థాపనకు జ్వరంతోనే వెళ్ళింది. అక్కడ భక్తులు తండోపతండాలుగా చేరారు. ఆ మహాజనంలో పుట్టగోచి పెట్టుకుని ఒళ్ళంతా మసి పూసుకుని పిచ్చివానిలా ఉన్న ఒక వ్యక్తి ఆమెను పలకరించి, ఈ విభూతి నోట్లో వేసుకుని మెడకు బొడ్డుకు పూసుకో, బాగైపోతుంది అన్నాడు. నీవెవరు అని అడిగితే, నేను అడవుల్లో ఉంటాను, ఊళ్ళలోకి రాను, ఈయన జాబు రాస్తే వచ్చాను అని వేణుగోపాలస్వామి ఆలయం చూపాడు. ఆ విభూతి తినగానే ఆమెకు జ్వరం తగ్గిపోయింది. ఆమె ఆశ్చర్యంతో, నీవెక్కడుంటావు అంటే, కోటితీర్థం దేవాలయంలో, శుక్రవారం వచ్చి దేవాలయం మీద చూడు అన్నారు. ఆ తర్వాత ఆయనే వెంకయ్యస్వామి అని తెలిసి కోటితీర్థం దేవాలయానికి వెళ్ళింది.
నాటి రాత్రి ఆమె మెలకువగా ఉండగానే చెప్పలేని సౌందర్యంతో పార్వతీదేవి దర్శనమిచ్చింది. దేవాలయం పైన ఆమెకు ఒక దివ్యమైన వెలుగు కూడా కనిపించింది. అది మొదలు ప్రతి శుక్రవారము స్వామిని సేవిస్తూ వారికి నూతన వస్త్రములు, ఆహారము మూడు నెలల పాటు సమర్పించింది. అప్పట్లో స్వామి పెన్న నీటికి కట్టలేస్తుండేవారు. వారి దగ్గర పనిచేసే వారికి కూడా ఈమె అన్నం పెట్టేది. భక్తులు సమర్పించే దక్షిణంతా స్వామి ఆ పనివారికి ఇచ్చేవారు. ఒకరోజు ఆమె, స్వామి, నా దగ్గర బంగారం ఉన్నది, ఇక్కడ భద్రత లేదు, రాత్రికి ఊళ్ళోకి పోయి పడుకుంటాను అంటే ఆయన, అమ్మా, దొంగలు రారు, వస్తే పోరు అన్నారు. ఆమె ధైర్యంగా అక్కడే పడుకున్నది. ఆమెకు అర్ధరాత్రి మెలకువ వచ్చి చూస్తే స్వామి నిలువెత్తు మంటలలో ఉన్నారు. దొంగలు ఆయనను కొట్టి మంటలో పడేసి ఉంటారని భయపడి ఆమె ఆ ప్రక్కనున్న దేవాలయంలో దాక్కున్నది. కొద్దిసేపు అయ్యాక స్వామి ఆమె దగ్గరకు వచ్చి, కొంచెం పొగాకు పెడతావా అమ్మా అని అడిగారు. ఆయనను చూచాక ఆమె ప్రాణం కుదుటపడింది. ఆమె చూచిన విషయం గురించి అడిగితే స్వామి ఏమీ చెప్పలేదు. ఆ రోజులలో పసుపులేటి లక్ష్మమ్మ తరచుగా వచ్చి స్వామి సన్నిధిలో భజన చేసుకునేది. ఆయనెప్పుడూ, ఇంకొన్నాళ్ళు ఇక్కడే ఉండి భజన చేసుకో, నీకు కోట్లు లాభం వస్తుంది అనేవారు. ఒకసారి ఆయన స్వప్నంలో కనిపించి, ఒక నెల రెండు రోజులు భజన చేసుకుంటే నిన్ను దేవుని లెక్కలో వేస్తారు అన్నారు. ఆ కలను ఆమె పట్టించుకోలేదు. పదిహేను రోజుల తర్వాత ఆమె మరలా స్వామిని దర్శించి భజన చేశాక ఆయనకు భిక్షాన్నం తెచ్చిస్తుండేది. కొద్ది రోజులయ్యాక ఆమె తల్లికి జబ్బు చేసిందని తెలిసి సెలవడిగితే స్వామి రోజు వాయిదా వేస్తున్నారు. చివరికి ఆమె చలమానాయుడి చేత అడిగించింది. స్వామి, అర్ధ రూపాయి ఇస్తే ఎవరైనా వాళ్ళమ్మకు సేవ చేస్తారు, ఈమెకు కోట్లు లాభం వస్తుంటే పోగొట్టుకోమని చెప్పమంటావా, ఇంకొక వారం ఉండమను అన్నారు. ఆమెను తీసుకువెళ్ళడానికి ఆమె అన్నగారు వచ్చినా స్వామి అలానే చెప్పి పంపేశారు. లక్ష్మమ్మ మళ్ళీ అడిగిస్తే ఆమె కాళ్లకు కురుపులు లేచి ఇక్కడ పడి ఉన్నది అని వాళ్ళింటికి కబురు చేయమన్నారు. ఆమె స్వామి అబద్ధం చెప్పి పంపారేమా అనుకున్నది. తెల్లవారేసరికి ఆమెకు చీలమండలంపై నిమ్మకాయంత కురుపులు లేచాయి. స్వామికి చెబితే చలమనాయుడితో, చలమయ్యా చూడవయ్యా, భోజనం చేసుకుంటూ ఇక్కడ పడి ఉన్నామంటే ఈమె దుర్బుద్ధి మాటలు మాట్లాడుతున్నది అన్నారు. మొదట్లోనే స్వామి మాటలు విననందుకు పశ్చాత్తాపపడిందామె. ఆ సాయంకాలమే స్వామి, ఏమమ్మా కురుపులు లేచాయా, పోతాయిలే అని ఆమె పాదాలు తన చేత్తో నిమిరారు. రెండు రోజుల్లో కురుపులు పోయాయి. స్వామి స్వప్నంలో చెప్పిన తమ ఆదేశాన్ని ఆమె చేత పాటింపజేసి అపారమైన పుణ్యం ఆమెకిచ్చారు. మరోరోజు ఆమె సెలవడిగితే సంతోషంగా చీటీ వ్రాయించి ఆశీర్వదించి వెళ్ళమన్నారు.
ఆమె, స్వామి, నెలా రెండు రోజులు భజన చేస్తే లెక్క సరిపోతుందన్నారే, ఆ తర్వాత సంగతేంటి అంటే స్వామి, అంతవరకు ఒక మెట్టెక్కావు, ఆ తర్వాత ఇంకా ఉంది అన్నారు. ప్రస్తుతం ఆమె స్వామి సన్నిధిలో ఉంటే ఆరోగ్యంగా ఉంటుంది, ఇంట్లో ఉంటే అనారోగ్యంతో బాధపడుతుంది. తరచుగా స్వామి సోమశిల దగ్గర కొండ మీద చిన్న గుడిసె వేసుకుని ఒక నూనె దీపం దగ్గర రాత్రంతా తంబూర మీటుతుండేవారు. ఒకనాటి సాయంకాలం సేవకుడు చలమానాయుడితో, అయ్యా, మరో ఇద్దరు మనుషులకు అన్నం తీసుకొనిరా అని చెప్పి తెప్పించారు. నాటి రాత్రి దారి తప్పి ఎన్నో అవస్థలు పడి ఇద్దరు భక్తులు స్వామి దర్శనానికి వచ్చారు. వారికి ముందే స్వామి భోజనం ఏర్పాటు చేశారన్నమాట. అప్పుడప్పుడు సేవకులతో స్వామి, ఊరిలోకి పోయి ఎవరినైనా అడిగి పాతగుడ్డలు తీసుకురావయ్యా, మనకు పని గడుస్తుంది, వాళ్లకు జబ్బులు పోతాయి అనేవారు. తమకు పరిచర్య చేసేవారిలో పరదూషణ, కోపము వంటి లోపాలేమాత్రమున్నా వారి సేవను స్వీకరించేవారు కారు. ప్రతిరోజు ఆ సేవకుని చేత పొగాకు చేతిలో పెట్టించుకునే స్వామి అలాంటి సమయాలలో క్రింద వేయి తీసుకుంటాను అనేవారు. ఎవరి వద్దనైనా చినిగిపోయిన పాతగుడ్డలు తీసుకునేవారు గాని విలువైన గుడ్డలు స్వీకరించేవారు కారు. ఒకప్పుడు ఒక శ్రీమంతుడు ఖరీదైన దుప్పటొకటి బలవంతంగా స్వామి చెంతన ఉంచి వెళ్ళిపోయాడు. దానిని సేవకులు తీసుకున్నారు. స్వామి దానిని ఎరగనట్లు, అయ్యా, ఒక కొత్త దుప్పటి కావాలి అని స్వీకరించి దానిని జానెడు పీలికలుగా చింపిచ్చి, ఇవి ఇస్తే జబ్బుల వాళ్లకు జబ్బులు పోతాయి అన్నారు. మరొకప్పుడు ఒక చినిగిపోయిన పాత బ్యాగును స్వామి చెంత ఉంచి వెళ్ళాక అర్ధరాత్రి అందరూ నిద్రలో ఉండగా స్వామి దానిని దునిలో వేసి కాల్చివేశారు. ధనికులొచ్చి ధనం కుమ్మరించినంత మాత్రాన వారికి ప్రశ్నలు చెప్పేవారు కారు. పైవాళ్లు ఒప్పుకోలేదని గాని మాట రాలేదని గాని చెప్పి పంపేసేవారు. భక్తి శ్రద్ధలు గల వారికి వారు అడగకుండానే తమ ఆశీస్సుల చీటీ వ్రాయించిచ్చేవారు. కోరికలు తీరిన భక్తులు సంతర్పణ చేసిన పండుగనాడు కూడా వారు మాత్రం భిక్షాన్నం మాత్రమే తినేవారు. అయ్యా, వీరు పెట్టారు కదా అని మనం భిక్షకు పోకుంటే రేపు మళ్ళీ వెళ్ళినా పెట్టరయ్యా అనేవారు. ఈ అధ్యాయంలోని మిగతా విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.